అందరికీ నమస్కారం, నమస్తే. తెలంగాణ వచ్చేసిందండి మన బోనాల ఫెస్టివల్. తెలంగాణ బోనం తెలంగాణ ప్రాణం కాబట్టి మనకి ఈ ఆషాఢం ఎంతో ఆనందంగా ఎక్కడ గల్లీ గల్లీకి వెళ్ళినా చిన్న పిల్లల కానుంచి ముసలమ్మల దాకా అందరికీ కూడా ఆనందం ఇచ్చే గల్లీ గల్లీకి బోనాల పాటలు, జాతరలు, పోతురాజులు చాలా కన్నుల విందుగా ఉంటుంది కదా. ప్రతి ఒక్క ఆదివారం ఒక్కొక్క ఏరియాలో స్పెషల్గా ఈ బోనాల ఫెస్టివల్ జరుపుకుంటారు. మన తెలంగాణకి తెలిసిందే అందరికీ. తెలంగాణ వాళ్ళకి ఎప్పుడొస్తాయా మనం బోనాలు సెలబ్రేట్ చేద్దామా అని కన్నుల విందుగా చూసే పండుగ వచ్చేసింది. మన మహంకాళి అమ్మవారు, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు బోనాల జాతర మొదలైపోయింది. ఈ ఆదివారం ఘనంగా పోతురాజులతోనే మనకి తొట్టెలు ఎక్కడెక్కడి నుంచో వివిధ ప్రాంతాల నుంచి వేరే వేరే ఏరియాల నుంచి ఒక దగ్గరికి అమ్మవారి దర్శనం తెచ్చుకునే భక్తులతోని కనువిందుగా ఈ వారం జరిగిందనమాట. సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ బోనాల జాతర చాలా కన్నుల విందుగా ఉంటుందండి. చూడని వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి వెళ్ళి వీక్షించండి. ఎక్కడ చూసినా సరే బోనాలు తెలంగాణలో పండుగ కలకలలాడుతుంది. ఎస్పెషల్లీ మహంకాళి అమ్మవారి సికింద్రాబాద్ టెంపుల్ దగ్గర చాలా కన్నుల విందుగా ఉంటుంది. ఫుల్ క్రౌడ్ ఉంటుంది. కానీ అక్కడికి వెళ్తే మాత్రం మనకి రాబుద్ది ఎవరు. ఎటు చూసినా బోనాలు, పోతురాజులు, అమ్మవారు అలంకరణతో వచ్చే భక్తులు, ప్రతి ఒక్క బోనం ఎత్తుకున్న భక్తులు వాళ్ళు కూడా చూస్తే కూడా అమ్మవారు కనిపిస్తుంది. అంత అందంగా అలంకరించుకొని వస్తారు. సో మన సికింద్రాబాద్ మహంకాళి బోనాల జాతరలో ఈరోజు ఇలా స్వాగతం పలికారు. మన రామ్ గోపాల్పేట డివిజన్ నుంచి పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ రామ్ గోపాల్పేట్ కార్పొరేటర్ గారు అండ్ బీజేపీ నాయకులు, సీనియర్ లీడర్స్ ప్రతి ఒక్కరు కూడా పార్టీలకి అతీతంగా అమ్మవారి జాతరలో అమ్మవారిని ఆహ్వానించుతూ ప్రతి ఒక్కరిని కన్నుల విందుగా చేస్తూ కనిపించే ఈ కలకలలాడే పండుగని మిస్ కావద్దు. సో ఎవరైనా చూడలేని వాళ్ళంటే ఈ వీడియోలో చూడేసేయండి. ప్రతి ఒక్క వారం, ప్రతి ఒక్క ఆదివారం జరిగే బోనాలలో మీరు కూడా పార్టిసిపేట్ చేసి అమ్మవారి అనుగ్రహం పొందండి. చాలా మహిమగల ఈ బోనాల జాతర. ఈ బోనాలు అంటేనే అమ్మవారి డేస్ కాబట్టి కంపల్సరీ ఎప్పుడు వెళ్ళని వాళ్ళైతే వెళ్ళండి ఒక్కసారి. మహంకాళి టెంపుల్ సికింద్రాబాద్, చాలా ఉజ్జయిని మహంకాళి అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే కాబట్టి. సో నా ఫ్రెండ్స్ అందరికి కూడా చూసారు కదా ఎలా ఆట పాటలతోని చిన్న పెద్ద లేదండి, చాలా సంతోషంగా ఉంటుంది. వెళ్తే మాత్రం అసలు బయటికి రాత్రి ఎంత లేట్ అయిందో కూడా తెలియదు మనకి, అంత ఎంజాయ్ చేస్తూ అక్కడే ఉండాలనిపిస్తుంది. ఆ పాటలు వింటుంటే ఆకలి కూడా కాదు. సో ప్లీజ్ మన ఫ్రెండ్స్ అందరికీ వెళ్ళాలనుకునే వాళ్ళందరూ కూడా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. మేము కూడా మాకు నాలుగో వారం వస్తుంది. సో నేను కూడా వెయిటింగ్. Thank you. So ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేస్తారనమాట మన చీరా శ్రీకాంత్ గారు. అక్కడ బీజేపీ నాయకులు ఏ పండగ చేసినా ఘనంగా సెలబ్రేట్ చేస్తారు. ఏ మాత్రం ఏ లోటు రాకుండా ప్రతి ఒక్క కార్యక్రమం ఘనంగా ఆనందంగా సెలబ్రేట్ చేసే ఈ బోనాల జాతర కూడా అలాగే నిర్వహిస్తారు. చాలా సంతోషంగా ఉంది. భారత్ మాతాకి జై. సో ప్లీజ్ మా ఫ్రెండ్స్ అందరు చేయాల్సింది ఒకటే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Your Sandhyalaxmi Mahilasena. Bye.